ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మనకు దేవుడు ఏదైనా ఒక వాగ్దానము చేసినప్పుడు దానిని ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన మాట తప్పని వాడని వాక్యము మనకు తెలియజేయుచున్నది. మన జీవితకాలమంతయు దేవుని వాక్యము మారదని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఆయన మాట ఇచ్చినట్లయితే ఆయన మాట ఎప్పుడూ నిష్ఫలము కాదు. అందుకే యేసు ప్రభు ఈలాగు సెలవిచ్చాడు, అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను అన్న వచనము ప్రకారము, ప్రేమ కనికరముతో నిండిన దేవుని వాక్యము ఆరోగ్యకరమైన జీవము మరి ఫలాలతో నిండిన జీవితాన్ని మీకు అనుగ్రహించి ఆశీర్వదిస్తుంది. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే దేవుని నోట నుండి వచ్చు వచనమును ఉండును. అలాగుననే ఆశ్చర్యకరమైన అద్భుతాలను జరిగించినట్లుగా దేవుని మాట ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేనిని గురించి మీరు నిరుత్సాహపడకండి. అదేవిధముగా దేవుని నోట నుండి వచ్చు మాట జీవితంలో గొప్ప అద్భుతము చేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ జీవితంలో దేవుడు అద్భుతములను జరిగిస్తాడు. అలాగుననే ఆయన నోట నుండి వచ్చు ప్రతి మాట ఎంతటి శక్తివంతముగా ఉంటుందో చూడండి. నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలమును చేయును అన్న వచనము ప్రకారము ఆయన నోటి నుండి వచ్చే ఒక్క మాట ద్వారా మీకు కావలసిన అద్భుతాలను పొందుకొనండి. మీ జీవితములో అభివృద్ధి కొరకు మీరు దేవుని వాగ్దానాలను గట్టిగా పట్టుకోండి. ఎందుకంటే దేవుని మాటలను నెరవేర్చుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా నీవు బాగుగా కనిపెట్టితివి, నేను చెప్పిన వాక్యమును నెరవేర్చుటకు నేను ఆతురపడుచున్నాను అని ప్రభు మీకు సెలవిచ్చున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన మాట ద్వారా ఈ రాత్రి మీకు నమ్మకాన్ని కలిగిస్తున్నాడు. కాబట్టి దేవునికి అసాధ్యమైనదేదీ ఉండదు. అందుకే నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా అని నిశ్చయముగా చెప్పుచున్నాడు. ఆయన మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. ఒక వ్యక్తి నుండి వచ్చే ఒక మాట ఒక క్షణకాలం మీ పట్ల కార్యము జరిగించుటకు మీకు సహాయపడవచ్చును. కానీ దేవుని నోట నుండి వచ్చిన ఒక మాట మీ పట్ల ఎన్నటికీ నిష్ఫలము కానేరదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీకు కూడా అట్టి కృపనిచ్చి తన మాట మీ నోట నుంచున్నాడు. అందుకొరకే తన ఆత్మను మీకిస్తున్నాడు. ఈ రాత్రి మీరు తీరని వ్యాధి బాధలతో ఉన్నారా? సమస్యలతో పోరాడుచున్నారా? మాతో ఎవరు మాట్లాడటం లేదని చింతించున్నారా? మాతో ఆదరణ కలిగించే ఒక మాట మాట్లాడితే చాలు అని అనుకుంటున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే ఆయన మాట మాత్రము సెలవిస్తే చాలు, ఆ మాటలు మీకు పూర్ణ జీవమునిస్తాయి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్కు మీలోనికి వచ్చుటకు మీ హృదయములను ఆయనకిచ్చి ఆయన వాక్యము ద్వారా మాటలను మీ హృదయములలో భద్రము చేసుకున్నట్లయితే ఆయన జీవాన్ని కల్పించే మాటలను మీలోనికి పంపించి మీ వ్యాధులను స్వస్థపరిచి మీ బాధలలో నుండి మిమ్మను విడిపిస్తాడు. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగుననే దేవుని నోట నుండి వచ్చు వాక్కు నిష్ఫలము కాకుండా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలను చిగురించినట్లు చేసి అనుకూలమైన కార్యాలన్నింటినీ అనుకూలమైన కార్యాలను మీ పట్ల సఫలము చేసి మిమ్మను వర్ధిల్లజేస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఎప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం.
దేవా, నీ మాటలో ఎంతటి శక్తి ఉన్నదని ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా మేము గ్రహించినందుకై నీకు వందనములు చెల్లించినాం. అయ్యా, మా జీవితంలో నీవనుగ్రహించిన వాగ్దానమును నీవు నెరవేర్చుటలో శక్తిమంతుడవని మేము నమ్ముచున్నాం. అయ్యా, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వరిదిల్లినట్లు చేయును. అలాగే దేవుని నోట నుండి వచ్చు వాక్కు నిష్ఫలము కాకుండా మీ జీవితాలను చిగురించినట్లు చేస్తుంది. దేవా, నీ దయగల వాక్కును మాలోనికి పంపించి మా వ్యాధులను ముట్టి స్వస్థపరచుము. రెండంచులు గల ఖడ్గము వంటి నీ వాక్యమును మేము ధరించుకొని ఈ లోకములో జీవించుటకు మాకు నీ కృపను అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన విద్యా సంవత్సరము ప్రారంభించబడి కళాశాలలకు పాఠశాలలకు వెలుచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత బిడ్డలు నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ విద్యాబోధన చేస్తున్న ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, కువైట్ దేశములో జరిగిన అగ్ని ప్రమాదములో మరణించిన కుటుంబాల ఓదార్పు కొరకు ప్రార్థిస్తున్నాం నాయన.
అయ్యా, మరణించిన ప్రతి బిడ్డ ఆత్మకు శాంతిని, అయా వారి కుటుంబాలందరికీ మీ ఓదార్పును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, తండ్రులను కోల్పోయి కొందరు, భర్తలను కోల్పోయి కొందరు, కుమారులను కోల్పోయి కొందరు నా తండ్రి ఎంతో దుఃఖము వేదనతో ఉన్నారు. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని నా తండ్రి ఓదార్చి వారి కన్నీటిని తుడుమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ అగ్ని ప్రమాదములో గాయపడి చికిత్స పొందుతున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, మీ రక్త ప్రోక్షణను జరిగించి అయా గాయపడ్డ ప్రతి బిడ్డకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.